మిత్రులారా, నా పేరు దేవరాజేంద్ర ప్రసాద్, సిపిఐ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గతంలో ఈ ONGC గెయిల్ అధికారుల నిర్లక్ష్యం వలన అనేక నిండు ప్రాణాలు పోవటం జరిగింది. ముందుగా పాసిలిపూడిలో బ్లోఅవుట్ జరిగింది. మరి దాన్ని అదుపు చేయటానికి చాలా అష్టకష్టాలు పడ్డారు. తర్వాత నగరంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఇరవై రెండు మంది ప్రాణాలు పోయి పోయినాయి. మరి ఈ గెయిలు ONGC భద్రతా చర్యలు సరిగా తీసుకోకపోవడం వలన ఆ రోజు విలువైనటువంటి ప్రాణాలు పోయినాయి. మరి పది సంవత్సరాలు అయ్యి ఆ ఘటన జరిగినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా ఈ ONGC గెయిల్ అధికారులు భద్రతా చర్యలు ఏ మాత్రం తీసుకోవట్లేదు. అరకొరగా తీసుకోవటం, వాళ్ళు ఇక్కడి నుంచి వేల కోట్ల రూపాయలు ఖరీదైనటువంటి సహజ సంపదని, ఈ చమురుని తరలించుకుపోతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ ప్రమాదాలకు గురై మరణించడం, తీవ్రంగా నష్టపోవడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ ఈరోజు ఈ ఘటన జరగటానికి కూడా ఈ యొక్క రిగ్ని లేదా ఈ ప్రాంతాన్ని ప్రైవేటు సంస్థకి ఆయిల్ తీసుకోవటానికి ఇవ్వటం మూలంగా మరి అక్కడ ఉన్నటువంటి నిపుణులు కానీ సరైనటువంటి టెక్నీషియన్స్ దీని భద్రతా చర్యలు చేపట్టకపోవడం వలన ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మరి ఈ ఏరియాలో, ముఖ్యంగా కృష్ణా గోదావరి బేసిన్లో అపారమైనటువంటి సహజ వాయువులు చమురు ఉన్నది. దీన్ని వెలుగు తీయటానికి మరి సరైనటువంటి పద్ధతులు అవలంబించకుండా ముఖ్యంగా నిర్లక్ష్యం వహించడం వలన ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి గత అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా కేవలం డబ్బులు సంపాదించే లక్ష్యంతో ఉన్నారు తప్ప ఇక్కడ ప్రజల బాగోగులు పట్టించుకునే నాదుడు కరువయ్యాడు. మరి ఇక్కడ దొరుకుతున్నటువంటి ఈ సహజ సంపద లేదా చమురు చమురు గుజరాత్ తరలించుకుపోయి వాళ్ళు లాభాలు ఆర్జిస్తున్నారు. కనీసం ఇక్కడ ఈ ప్రాంతంలో సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ గ్రామాలని అభివృద్ధి చేయటం, భద్రతా చర్యలు చేపట్టడం చేయవలసింది. కానీ ఇవేమీ కూడా ఆ సంస్థలు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి భవిష్యత్తులో అయినా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.